క్రమశిక్షణతో ఉన్నారని మీ అందరికీ.
నరేంద్ర పడాల గారికి సాదర స్వాగతం పలుకుతూ డిటిసి శ్రీ నిరంజన్ రెడ్డి గారు బొకేతో ఆహ్వానం పలుకుతున్నారు. ఈ యొక్క ముప్పై ఏడు సందర్భంగా అసిస్టెంట్ కలెక్టర్ గారు శ్రీ నరేంద్ర పడాల గారు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలని ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
సో ఈ హెల్మెట్ అవేర్నెస్ వీక్లో నేను చెప్పే మెసేజ్ ఏంటంటే, బేసికల్లీ నేను రీసెంట్గా ఒక ఎస్సే చదువుతున్నాను, ఒక ఆర్టికల్. ఆర్టికల్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే small ideas with big impact and consequences. So ఇప్పుడు లైఫ్ అనేది చాలా పెద్ద విషయం. అండ్ ఒక యాక్సిడెంట్ వల్ల, దట్టు ఒక హెల్మెట్ వేసుకోకపోవడం వల్ల మీ లైఫ్ పోతుందంటే అది చాలా పెయిన్ఫుల్. అండ్ ఆ కాన్సిక్వెన్స్ మీకు తెలియకపోవచ్చు, బట్ మీ ఫ్యామిలీకి తెలుస్తుంది. సో ఇప్పుడు దీన్ని ప్రివెంట్ చేయడానికి, ఈ లార్జ్ నెగిటివ్ కాన్సిక్వెన్స్ని ప్రివెంట్ చేయడానికి మనం చేయాల్సిన సింపుల్ ఐడియా ఏంటంటే హెల్మెట్ పెట్టుకోండి. సరే, ఒకటి యాక్సిడెంట్స్ అవుతుంది, హెల్మెట్ పెట్టుకోవాలి, అది అందరూ తీసుకోరంత. బేసికల్లీ ఏంటంటే యాక్సిడెంట్ అంటే ఎప్పుడో అవుతుంది, దానికోసం ఈరోజు ఎందుకు అన్న ఫీలింగ్లో మన జనరల్గా జనాలు ఉంటారు. బట్ ఇంకో అడ్వాంటేజ్ చెప్తా, షార్ట్ టర్మ్ అడ్వాంటేజ్ చెప్తా. ఎస్పెషల్లీ యూత్ అండ్ లేడీస్ ఎవరైతే ఉన్నారో, జనరల్గా మనం చూస్తుంటే యూత్, లేడీస్ వీళ్ళు ఎక్కువ హెల్మెట్ ప్రిఫర్ చేయరు. సో వాళ్ళ కోసం ఒక షార్ట్ షార్ట్ టర్మ్ అడ్వాంటేజ్ కూడా ఒకటి ఉంది. ఏంటంటే ఇప్పుడు మనం పొల్యూషన్ చూస్తున్నాం. సో విపరీతమైన పొల్యూషన్ లెవెల్స్ పెరిగిపోతుంది. సో ఈ పొల్యూషన్లో మీరు బయట తిరిగినప్పుడు ఏంటంటే వెహికల్ నుంచి వచ్చే ఆ P M twenty five, P M two point five, P M ten, ఆ పార్టికులేట్ మ్యాటర్ అది మీ హెయిర్లోకి పోయి, అండ్ ఆ పొల్యూషన్ డస్ట్ ఇవన్నీ కూడా మీ హెయిర్లోకి పోయి మీ స్కాల్ప్ డ్యామేజ్ అయ్యి హెయిర్ లాస్ అవ్వడం కూడా ఒక రీసెర్చ్లో తెలుస్తుంది. ఇది మనకి జనరల్గా అందరూ బయట తెలియదు. అండ్ then basically ఏంటంటే P M two point five and P M ten and dust particles వల్ల స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది. దానివల్ల చాలా స్కిన్ సెల్ స్కిన్ సెల్స్ చచ్చిపోతున్నాయి ఇవన్నీ చెప్పి ఒక రీసెర్చ్ వచ్చింది. బేసికలీ ఇవన్నీ ప్రివెంట్ చేయాలంటే ఏంటంటే సింపుల్గా ఒక హెల్మెట్ వేసుకోవాలంతే. సో హెల్మెట్ వేసుకోవడం వల్ల మనం లాంగ్ టర్మ్లో ఆ అడ్వాంటేజ్ ఉంది, షార్ట్ టర్మ్లో కూడా అడ్వాంటేజ్ ఉంది. ఇది రియలైజ్ అవుతే మనకి ఏంటంటే హెల్మెట్ అనేది ఒక భారంలా కాదు, హెల్మెట్ అనేది మనకు ఒక అడ్వాంటేజ్ అండ్ అదే small idea with large consequences అని మనకు అర్థమవుతుంది. సో హెల్మెట్ వేసుకోండి వీలైనంత వరకు. అది ఒకటి మీకు లైఫ్ని కాపాడుతుంది, ఇంకోటి మీ రెగ్యులర్గా మీకు అయ్యే మీకు పొల్యూషన్ నుంచి అయ్యే మీకు ఆ కాన్సిక్వెన్సెస్ నుంచి కూడా మిమ్మల్ని కాపాడుతుంది. That's it, thank you.
మన assistant collector Shri Narendra Padal sir రావడం మనందరికీ చాలా సంతోషకరం. Sir, welcome to office sir. Thank you sir. ఈరోజు మనము ముఖ్యంగా మనం చూసుకుంటే దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, మన జిల్లాలో కానీ చనిపోయే వాళ్ళు ఎక్కువ మంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మంది ఓన్లీ హెల్మెట్ లేకపోవడం వల్ల టూ వీలర్ ప్రమాదాల్లో చనిపోతున్నారు. కావున మనము ఈ మంత్ ఈ ఇయర్ తీసుకున్నాం మనకు two thousand twenty five Chittoor జిల్లాలో ఆల్మోస్ట్ త్రీ సెవెంటీ మెంబర్స్ చనిపోయారు రహదారి ప్రమాదాల్లో. వాటిలో దాదాపు నూట అరవై మంది కేవలం టూ వీలర్ యాక్సిడెంట్ వల్లే చనిపోయారు. దీనికి ముఖ్య కారణం హెల్మెట్ ధరించకపోవడం. హెల్మెట్ ధరించడం వల్ల మీరు కూడా చూసింటారు చాలా వీడియోస్లో కూడా, హెల్మెట్ ధరించడం వల్ల కొన్నిసార్లు లారీ ఎక్కిన తర్వాత కూడా వాళ్ళు సేఫ్గా హెడ్ ఇంజరీ కాకుండా బయటపడడం లాంటి చాలా సన్నివేశాలు మనం చూసింటాము. కాబట్టి ఈ చిత్తూరు జిల్లా ప్రజలందరూ కూడా ఈ హెల్మెట్ పైన అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ ర్యాలీని మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీనికి మనకు ముఖ్య అతిథిగా అసిస్టెంట్ కలెక్టర్ సార్ వచ్చారు. Thank you to sir and thank you to all participant. Thank you. ఇప్పుడు.
ప్రమాదాలు ఉచితం, అవయవాలు ఉచితం. ఫోను మాట్లాడుతూ బండి నడిపితే జీవితాన్ని నడిపివేయడమే గతి.
ప్రమాదం పొంచి ఉంటుంది. సరైన జాగ్రత్తలు తీసుకుంటే మీ ప్రయాణం ఎప్పటికీ కొనసాగుతూ ఉంటుంది. అందరికీ.
ముగ్గురు ముగ్గురే. Three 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 lines three lines three lines four అయిపోయింది, ఫోర్ అయిపోయింది. Three lines, only three lines, only three lines. వచ్చే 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 బైకులు వచ్చేది, కార్ పోతుంది. One by one, one by one car.